చర్యకి ప్రతిచర్య ప్రపంచ మానవ చరిత్ర చెప్తుంది. చర్యకి ప్రతిచర్య, చర్య చేసినవా ప్రతిచర్య ఉండాల్సిందే. అడవిలో ప్రతి జంతువు మీదికి మరో జంతువు దాడి చేస్తుంది. మానవ లోకంలో మాత్రం మన మీద 2500 సంవత్సరాల నుంచి దాడి చేసినా ప్రతిచర్య లేదు మన నుంచి. కుక్క మీద రాయేస్తే తిరగబడిద్దట, కోతి మీద రాయక వేయక ముందే తిరగబడిద్దట. బీసీ ఎస్సీ ఎస్టీల మీద గుండెల మీద కాలుతో నారాయణపురం జమీందారు ఇక్కడ గుద్దుతాడు. ఏమిరా తాడి చెట్టుకి ఏం కట్టినవరా నువ్వు? ఒక్క గుద్దుకే గౌళాన్ని చనిపోయాడు నారాయణపురం జమీందారు. ఎవరి మీద పగ తీర్చుకోవాలి ఇప్పుడు? కరుణానిధి కవిత్వం వస్తే శత్రు దొరికిపోతాడు, అంబేద్కర్ పుస్తకం వస్తే శత్రువు దొరికిపోతాడు, జ్యోతిరావు పూలే వస్తే శత్రువు దొరికిపోతాడు, సాహు మహారాజ్ వస్తే శత్రువు దొరికిపోతాడు, కాన్షీరామ్ వస్తే శత్రువు దొరికిపోతాడు. కాబట్టి వీళ్ళెవరూ రావద్దు. ఏం కుట్ర?